గణేశునికి వాహనంగా మారిన ఎలుక ఎవరో మీకు తెలుసా? చెప్తాను వినండి. ఒకప్పుడు క్రౌంచాసురుడనే శక్తివంతమైన దైత్యరాజు ఉండేవాడు. అతనికి అపారమైన బలం, గర్వం ఉండేది. తన శక్తితో దేవతలను, ఋషులను నానా ఇబ్బందులు పెట్టేవాడు. ఒకరోజు తన బల గర్వంతో ఒక ఋషి ఆశ్రమాన్ని ధ్వంసం చేస్తాడు. అప్పుడు ఆ ముని ఆగ్రహంతో క్రౌంచాసురుణ్ణి ఇలా శపిస్తాడు. ఓరి క్రౌంచాసురా, నీ అహంకారం వల్ల నీవు ఎలుకగా జన్మించి ఇతరులకు వాహనమవుతావు అని అనడంతో క్రౌంచాసురుడు ఒక ఎలుకగా మారిపోయాడు. కానీ తన అసలైన రాక్షస బలాన్ని కోల్పోలేదు. తనకున్న రాక్షస శక్తితో ఈ ఎలుక భూలోకంలో అనేక అల్లరులు సృష్టించసాగింది. అప్పుడు దేవతలు ఈ సమస్యను పరిష్కరించడానికి గణేశుణ్ణి ప్రార్థిస్తారు. అప్పుడు గణేశుడు ఆ ఎలుకను పట్టుకొని తన కాళ్ళ క్రింద ఉంచుతాడు. గణేశుని దివ్య స్పర్శ తగిలి క్రౌంచాసురుడికి తన పూర్వ జన్మ గుర్తుకి వచ్చి పశ్చాత్తాపము చెందుతాడు. అప్పుడు గణేశుడు దయతో ఇలా అంటాడు, ఇక నుంచి నీవు నా వాహనం అవుతావు. నీ శక్తి వినయానికి ప్రతీక అవుతుంది. ఇలా క్రౌంచాసురుడు ముని శాపం వల్ల ఎలుకగా మారి గణేశునికి వాహనమవుతాడు. ఇలాంటి భక్తి పరవశమైన రహస్య వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.